నమస్తే.
ఎవరిను?
యదువంశంలో పుట్టినవాడిని, శ్రీకృష్ణుని వారసుని, యాదవ జాతి ముద్దు బిడ్డని. ఎవరి పేరు చూస్తే ఇటు ప్రజలు ఇటు ప్రభుత్వం గడగడలాడతారు. ఎవరు వస్తున్నారంటే సామాన్యుడి ప్రజలు సైతం భయం భయభ్రాంతులతో భయపడతారు. అంతటి భయంకరమైన దాస్ కాళిదాస్. ఆల్ ఇండియా స్మగ్లింగ్ సంఘానికి అధిపతిని, ఈ చీకటి సామ్రాజ్యానికి దళపతిని.
చూడు మిస్టర్, నువ్వు చీకటి సామ్రాజ్యానికి అధిపతి కావచ్చు, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చెప్తాను మిస్టర్ జస్టిస్ గౌతమ్.
నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరేంటి, నీ చరిత్ర నీ చరిత్ర మొత్తం తెలుసు. నువ్వు హైకోర్టుకి కొత్తగా వచ్చిన జస్టిస్, నీకు నెలకి వన్ లాక్ శాలరీ. నీ భార్య పేరు వసంత. నీకు ఇద్దరు కుమారులు, ఆరు ఆదిత్య రష్యన్ స్కూల్లో చదువుతున్నారు. చాలా ఇంకేమైనా చెప్పమంటావా?
లుక్ మిస్టర్ కాళిదాస్, నా గురించి, నా కుటుంబ విషయాల గురించి నీకేమి తెలుసు? అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేనెందుకు వచ్చాను చెప్పే ముందు నీకొక విషయం చెప్తాను విను. ఈ సిటీలో ఏ మనిషి మూమెంట్కి పాట్ పెట్టాలన్నా, ఈ సిటీలో ఎక్కడ ఎక్కడ అలజడులు సృష్టించాలన్నా, ఉన్న పలంగా అధికార పట్టినే పడగొట్టాలన్నా, అనధికార పట్టినే సింహాసనం ఎక్కించాలన్నా, సీఎంని పిఎం చేయాలన్నా, పిఎంని సీఎంగా మార్చాలన్నా, ఏ ఉన్న పలంగా ఉన్న పలంగా ఈ దేశ రాజకీయాన్ని తారుమారు చేయగల తమ్ముల నమ్మనగాడు ఈ కాళిదాస్.
అయితే అలాగైతే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మొన్న రాత్రి నల్లమల్ల అలువులో వెళ్తున్నా నాలుగు లారీలను ఇన్స్పెక్టర్ సూర్య అంటే నీ బామ్మర్ది పట్టుకున్నాడు. ఆ విషయం మాకు తెలిసేసరికి కేసు ఎఫ్ఐఆర్ అయింది. మేమేమిటో మా పవరేమిటో తెలియకుండా అనవసరంగా అనవసరంగా మా విషయాల్లో తల దూరుస్తున్నాడు. ఆ కేసు సంబంధించిన ఫైలు త్వరలో నీ కోర్టులో నీ కోర్టులో హాజరుపరచగలరు. అందుకని
ఆ అందుకని
నీ బామ్మర్ది తెలుసు తెలియకు చేసిన తప్పును నువ్వు సరిదిద్దాలి.
రే ఆపురా ఆపు, అంతగా మించి ఎక్కువ మాట్లాడితే నీ నేలకి చీరేస్తా.
ఏయ్, ఫిగర్ నొక్కితే గుండె గుండెలు ఎదిగి గుండెకాయ పగిలిపోద్ది. ఈ కాళిదాస్ పేరు చూస్తే ఆంధ్ర రాష్ట్రమే అంతే పడుతుంది. మిస్టర్ గౌతమ్.
ఎస్ గౌతమ్నే, జస్టిస్ గౌతమ్. అసలు న్యాయం అంటే ఏమనుకుంటున్నావురా మీ దృష్టిలో? న్యాయం అంటే నడి రోడ్డు మీద అమ్ముకునే బొమ్మ కాదు, డబ్బులు ఇచ్చి కొనుక్కోడానికి. అంటే మీ దగ్గర పనిచేసే కిరాయి గుండా కాదు, మీ చెప్పిన చేయడానికి. మైండ్
మిస్టర్ గౌతమ్, ఈ ఏరియాకి ఏ ప్రభుత్వ ఆఫీసర్ వచ్చినా మా అడుగు జాడలోనే వస్తారు, మా చెప్పు చేతలో మా చెప్పు చేతల్లో ఉంటారు.
లుక్ మిస్టర్ కాళిదాస్, మీరేమిటో మీ బతుకులేమిటో నాకు బాగా తెలుసు. నువ్వు అనుకున్నది ఏమి జరగదు, నువ్వు వెళ్ళొచ్చు.
గౌతమ్, ఈ కాళిదాస్ పేరు చదివితే, ఈ కాళిదాస్ ఎవరు పేరు చదివితే వాడికి పార్టీ టికెట్ నేను రికమెండేషన్ చేసినట్టుకే క్యాబినెట్ పోస్టు నేను సపోర్ట్ చేసిన వాడు సీఎం. నేను నడి రోడ్డు మీద మానభంగం చేస్తే పూలదండలు, మర్డర్ చేస్తే సప్పట్లు, నేను స్మగ్లింగ్ చేస్తే ఊరేగింపులు చేస్తారు ఈ ప్రజలు. నా గురించి తెలిసే మాట్లాడుతున్నావా మిస్టర్ గౌతమ్?
తెలుసు, ఈ సిటీలో పెద్ద మనిషిలా చలామవుతూ అన్యాయంగా ప్రజలను భయపెడుతూ అక్రమంగా అడవులను జంతువులను వాటి చర్మంతో వ్యాపారం చేస్తూ ఎర్ర చందనం టేకు చెట్లు నరికి సొమ్ము చేసుకుంటూ ప్రభుత్వం కళ్ళు కప్పి తిరుగుతున్నా నర రూప రాశిని తెలుసు.
ఏయ్, అడవిలో జింక ఎంత బలిసినా అది సింహానికి ఆహారం కావాల్సిందేరా. ఏ మిస్టర్ గౌతమ్, మేమేమిటో మా పవరేమిటో, మేము ఎంతటికి ఎంతటి కిరాతకలము అని తెలుసు కూడా మా విషయాల్లో తల దూరిస్తాయి. నీ తల నీ తల వెయ్యి వెయ్యి ముక్కలవుతుందిరా.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలంటే మారిపోతావు. ఏంటి బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులు బెదిరిపోవడానికి తిరుగుగుండా కాదు, దమ్మున్న గుండా, దమ్ము దమ్మున్న గుండా. Out, get out.
రే గౌతమ్, పులి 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 నోట్లో తల దూరిస్తే అది నీ రక్తం తాగుతుందిరా. కానీ మేము ఆ పులి కంటే భయంకరమైన మనుషులురా.
ఆ పులితో వేటాడాలంటే పులి బిడ్డనే, సింహాన్నే, గట్టి సింహాన్నే. ఏమిట్రా బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులు బెదిరిపోవడానికి గుండె కాదు, దమ్ము దమ్మున్న గుండె. Out, get out. మరొకసారి గుమ్మం దక్కావంటే నడవడానికి నీ కాళ్ళండు. స్టాండ్ అప్.
ఫ్లూటు జింక ముందు సింహం సింహం ముందు కాదు. మిస్టర్ గౌతమ్, నీకు twenty four hours twenty four hours time ఇస్తున్నా. మర్యాదగా నీ మనసు మార్చుకో, లేదంటే నువ్వు జీవితాంతం బాధపడాల్సిందే. ఏ మిస్టర్ గౌతమ్, నేను మార్చుకోను. నేను ఎలా ఉంటా? నా ఇంటి పేరు నీతి, నా ఒంటి పేరు నిజాయితీ అంటూ పగటి పగిలితే నా యాది నీ పేకులు తీసి నా చూసుకి లేసుగా కట్టుకుంటారా? Be careful.
పోరా చెంచా రౌడీని నా సర్వీసులో ఎంతో మంది చూశాను.